ఇప్పుడు నో కాస్ట్ కాఫ్ సిరప్ తో 60 రూపాయల విలువ గల ఇన్హేలర్ పూర్తిగా ఉచితం. దెబ్బకి దగ్గు జలుబు మాయం.
కాకినాడ జిల్లాలోని రామేశం మెట్ట పూర్తిగా కరిగిపోతోంది. అధికారులు, ప్రజాప్రతినిధుల సహకారంతో మట్టి తరలిపోతోంది. రీజనల్ విజిలెన్స్ అధికారులు తనిఖీలకు వస్తే లోకల్గా ఉన్న మైనింగ్, రెవెన్యూ అధికారులు కనీసం స్పందించడం లేదు. దాంతో వందల ఎకరాల్లో కొండలు మాయమైపోతున్నాయి.
కాకినాడ జిల్లా రామేశం మెట్ట రెండు నియోజకవర్గాల పరిధిలో ఉంది. పెద్దాపురం, జగ్గంపేట నియోజకవర్గాలకు సరిహద్దులో ఈ మెట్ట ఉంది. 1976లో అప్పటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ దళిత కుటుంబాలకు 900 ఎకరాల భూమిని కేటాయించారు. ఆ తర్వాత పూర్తిగా అన్యాక్రాంతమైపోయింది. పార్టీలతో సంబంధం లేకుండా ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు కొండలను పిండి చేశారు. మట్టిని తరలించి సొమ్ము చేసుకున్నారు. స్థానిక అధికారుల సహకారంతో ఇష్టం వచ్చినట్లు మట్టిని తరలించేస్తున్నారు. చట్టబద్ధంగా నిషేధం ఉన్నప్పటికీ రైతులను మోసం చేసి అనుమతులు పొందకుండానే అక్రమ మైనింగ్ జరుగుతోంది. దానివల్ల భూగర్భ జలాలు క్షీణించడంతో పాటు పర్యావరణ కాలుష్యం జరుగుతోంది. పెద్దాపురం, గండేపల్లి మండలాల్లో ఉన్న రామేశం మెట్ట, సూరంపాలెం, ఆనూరు, గుండ్ల మెట్టకొండ, కొండపల్లి వాలు, తిమ్మాపురం గ్రామాల్లో ఎర్రమట్టి, కంకర అక్రమంగా తవ్వేస్తున్నారు. ప్రజాప్రతినిధులు స్థానిక నేతల ద్వారా నెట్వర్క్ నడిపిస్తున్నారు. ఇప్పటి వరకు మైనింగ్ అధికారులు పేరుకి 128 నోటీసులు ఇచ్చారు. మైనింగ్ పనులు మాత్రం ఆగటం లేదు. పెనాల్టీలు విధిస్తున్నా ఫలితం మాత్రం ఉండటం లేదు. ఉన్నతాధికారులకు ఫిర్యాదులు చేస్తేనే విజిలెన్స్, భూగర్భ గనుల శాఖ అధికారులు స్పందిస్తున్నారు. హడావిడిగా మెట్ట దగ్గరికి వెళ్లి జేసీబీలు సీజ్ చేస్తున్నారు, పెనాల్టీ వేస్తున్నారు. 900 ఎకరాల రామేశం మెట్టలో అక్రమ తవ్వకాలు ఏళ్ల తరబడి జరుగుతున్నాయి. దాదాపు ఇప్పటి వరకు 500 ఎకరాల కొండ కరిగిపోయింది. నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కి కూడా ఫిర్యాదులు అందినా తవ్వకాలు మాత్రం ఆగటం లేదు. అనుమతులతో పనిలేదు, నేతల అండదండలుంటే సరిపోతుందన్నట్లుగా తయారైంది పరిస్థితి. మైనింగ్ శాఖలోని కొందరు అధికారులు మైనింగ్ మాఫియాకు సహకారం అందిస్తున్నారు. తనిఖీల విషయంలో ముందుగానే లీకులిచ్చేస్తున్నారు. రామేశ్వరం మెట్ట 20 అడుగుల గొయ్యిగా మారిపోయింది. ఫిర్యాదుల ఆధారంగా ఏలూరు నుంచి విజిలెన్స్ మైనింగ్ అధికారులు తనిఖీలకొచ్చారు. అయితే జిల్లా మైనింగ్ అధికారులు, రెవెన్యూ అధికారులు మాత్రం వారి ఫోన్లకు కూడా స్పందించలేదు. పొలిటికల్ సపోర్ట్తోనే ఇలా వ్యవహరిస్తున్నట్లు స్పష్టంగా అర్థమవుతోంది. ఏం చేయలేక విజిలెన్స్ అధికారులు తవ్విన ప్రాంతాన్ని కొలతలు తీసుకున్నారు. మైనింగ్ మాఫియాకి ముందే సమాచారం ఉండటంతో కంకర తరలించే లారీలు, జేసీబీలను దూరంగా నిలిపివేశారు. ఉన్నతాధికారులకు కూడా ముందే విషయం తెలిసినప్పటికీ తప్పని పరిస్థితుల్లో క్షేత్రస్థాయిలోకొచ్చారు. ప్రజాప్రతినిధుల అండదండలు, అధికారుల అంధత్వంతో రామేశ్వరం మెట్టలో కొండలు కరిగిపోతున్నాయి. అధికారంలో ఉన్నవారు, ప్రతిపక్షంలో ఉన్నవారు అండర్స్టాండింగ్తో ఈ కొండల జోలికి వెళ్లటం లేదు.